Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. కలలు కనడమే కాదు, వాటిని సాకారం చేసుకున్నప్పుడే మనిషి జన్మకు సార్థకం. అందుకే కొందరు మనుషులు మహర్షులవుతారు. వారు కన్న కలల కోసం జీవితాలను త్యాగం చేస్తారు. భవిష్యత్ తరాలకు ఒక రోల్ మోడల్లా నిలుస్తారు. అందుకే వారంతా అసామాన్యులు, మన మధ్యే ఉండే మహానుభావులు. కమ్మకులంలో అలాంటి వారికి కొదవేలేదు. ఎన్నో రంగాల్లో విశిష్ట సేవలందించి నలుగురికి ఆదర్శంగా నిలిచిన ప్రముఖులెందరో. భారత ప్రభుత్వ అత్యున్నత పురస్కారాలనందుకున్న అలాంటి వారి గురించే మనం చర్చించుకుంటున్నాం. పద్మవిభూషణ్ అందుకున్న కమ్మ ప్రముఖుల గురించి ఇప్పటికే చెప్పుకున్నాం. పద్మభూషణ్ అందుకున్న ఐదుగురు ప్రముఖుల గురించి మాట్లాడుకున్నాం. పద్మభూషణ్ అందుకున్న మరికొందరు కమ్మ ప్రముఖుల గురించి ఈ ఎపిసోడ్లో చర్చించుకుందాం. భారత మూడవ అత్యున్నత పురస్కారం పద్మభూషణ్ అందుకున్న మరో కమ్మ ప్రముఖుడు డాక్టర్ పాటిబండ్ల చంద్రశేఖర్రావు. ఇతను 1936 ఏప్రిల్ 22న కృష్ణా జిల్లా వీరులపాడులో జన్మించారు. మద్రాస్ యూనివర్సిటీ నుండి న్యాయశాస్త్రంలో మాస్టర్స్ డిగ్రీని, పీహెచ్డీని పొందారు. హైదరాబాదులోని నల్సార్ విశ్వవిద్యాలయం నుండి ఎల్ఎల్బి పట్టాను పొందారు. భారత మాజీ దౌత్యవేత్త వికే కృష్ణమేనన్ 1959లో ప్రారంభించిన Indian Society for International Law అనే సంస్థకు పరిశోధకునిగా తన ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించారు. అక్కడ 1963 నుండి 1967 వరకు సేవలందించారు. అదే సంస్థలో 1999 నుండి 2000 వరకు అధ్యక్షునిగా పనిచేశారు. 1967లో భారతదేశ విదేశీ వ్యవహారాల శాఖలో చేరారు. ఆ తర్వాత న్యాయ మంత్రిత్వ శాఖకు బదిలీ అయి దానికి కార్యదర్శిగా సేవలందించారు. ఇండియా తరపున 18 ఏళ్లపాటు సముద్ర న్యాయ వివాదాల ట్రైబ్యునల్లో సేవలందించిన ఏకైక వ్యక్తిగా గుర్తింపు పొందారు చంద్రశేఖర్రావు. 1972లో ఐక్యరాజ్యసమితిలో భారత శాశ్వత విభాగంలో న్యాయ సలహాదారునిగా నియమితులయ్యారు. పాటిబండ్ల చేసిన విశిష్ట సేవలకు గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం 2012లో పద్మభూషణ్ పురస్కారాన్ని ప్రదానం చేసింది. రాజ్యాంగంతో పాటు మధ్యవర్తిత్వ చట్టాలపై 6 పుస్తకాలు కూడా రాశారు. ఇటలీ, చైనా మధ్య సముద్ర జలాలపై వివాదం జరిగితే మధ్యవర్తిత్వం నడపడం ద్వారా ఆ వివాదాన్ని పరిష్కరించారు. పద్మభూషణ్ అందుకున్న మరో కమ్మ ప్రముఖుడు దగ్గుబాటి రామానాయుడు. ఈయన ప్రముఖ నిర్మాత, నటుడు కూడా. పార్లమెంట్ సభ్యునిగా కూడా విశిష్ట సేవలందించారు. రామానాయుడు 1936 జూన్ 6న ప్రకాశం జిల్లా కారంచేడులో జన్మించారు. ఒకే వ్యక్తి 100 చిత్రాలను నిర్మించి ప్రపంచ రికార్డు సృష్టించిన నిర్మాతగా Ramanaidu Guinness Book of World రికార్డ్స్లో చోటు సంపాదించారు. మూవీ మొఘల్గా ఈయన్ని అభివర్ణిస్తారు.
తన సంపాదనలో ప్రధాన భాగం సినిమా రంగానికే వెచ్చిస్తూ స్టూడియో, ల్యాబ్, రికార్డింగ్ సదుపాయాలు, distribution, exhibition, posters printing, graphic యూనిట్తో సహా సినిమా నిర్మాణానికి సంబంధించిన అన్ని సదుపాయాలను సమకూర్చారు. సినిమానే జీవితంగా బతికారు. రాజకీయాల్లోకి అడుగుపెట్టి పార్లమెంట్ సభ్యునిగానూ రాణించారు. రామానాయుడు 1999లో బాపట్ల నియోజకవర్గం నుండి టీడీపీ నుంచి పోటీ చేసి లోక్సభకెన్నికయ్యారు. ఆ నియోజకవర్గ అభివృద్ధికి సొంత నిధులను సైతం వెచ్చించారు. ఇక 2010 సెప్టెంబర్ 9న భారత ప్రభుత్వం నాయుడికి దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారాన్ని ప్రకటించింది. 2013లో పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది భారత ప్రభుత్వం. కమ్మ ప్రముఖుల్లో పద్మభూషణ్ అందుకున్న మరో ప్రముఖ వ్యక్తి డాక్టర్ అనుమోలు రామకృష్ణ. ఈయన ఫేమస్ సివిల్ ఇంజనీర్. నిర్మాణ రంగంలో విశేషమైన కృషి చేశారు. ప్రముఖ నిర్మాణ సంస్థ అయిన ఎల్ఎన్టీ కంపెనీలో డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్గా కూడా విధులు నిర్వహించారు. అనుమోలు రామకృష్ణ కృష్ణా జిల్లా పునాదిపాడులో 1939 డిసెంబర్ 20న జన్మించారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి సివిల్ ఇంజనీరింగ్లో పట్టభద్రుడైన తరువాత మద్రాస్ గిండి ఇంజనీరింగ్ కాలేజ్ నుండి స్ట్రక్చరల్ ఇంజనీరింగ్లో మాస్టర్ డిగ్రీ చేశారు. 1966లో జర్మన్లో ఆధునిక నిర్మాణ రీతులపై శిక్షణ పొందారు. అక్కడి నుంచి ఆయన దశ మారిపోయింది. ప్రముఖ నిర్మాణ సంస్థ అయిన ఎల్ఎన్టీ కంపెనీలో సివిల్ ఇంజనీర్గా ఉద్యోగ ప్రస్థానం ప్రారంభించారు. ఆ కంపెనీలో అనేక కీలక బాధ్యతలు నిర్వహించి డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్గా 2004లో పదవీ విరమణ చేశారు. నిర్మాణంలో ఉపయోగించే సెంట్రింగ్ పద్ధతుల్లో నూతన ఆవిష్కరణలు చేసి నిర్మాణాలు త్వరితగతిన పూర్తి చేసేలా తోడ్పడ్డారు. ప్రీ స్ట్రెస్ టెక్నాలజీలో అనేక ఆవిష్కరణలను ప్రవేశపెట్టారు. ఈయన సారథ్యంలో ఆ కంపెనీ ఎన్నో భారీ ప్రాజెక్టులను చేపట్టింది. ఈయన సేవలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం 2014లో పద్మభూషణ్ అవార్డును ప్రకటించింది. ఇక పద్మభూషణ్ అవార్డు అందుకున్న మరో కమ్మ ప్రముఖుడు పుల్లెల గోపీచంద్. ఈయన బ్యాడ్మింటన్ ఆటగాడు. ప్రస్తుతం భారత జాతీయ బ్యాడ్మింటన్ జట్టుకు చీఫ్ నేషనల్ కోచ్. గోపీచంద్ 2001లో ఆల్ ఇంగ్లాండ్ ఓపెన్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ను గెలుచుకున్నారు. ప్రకాశం పదుకునే తరువాత ఈ ఘనత సాధించిన రెండవ భారతీయుడిగా రికార్డు సృష్టించారు. ప్రస్తుతం గోపీచంద్ బ్యాడ్మింటన్ అకాడమీని నిర్వహిస్తున్నారు. 1999లో అర్జున అవార్డు, 2001లో ఖేల్ రత్న అవార్డు, 2009లో ద్రోణాచార్య అవార్డులను అందుకున్నారు. 2014లో భారతదేశపు మూడవ అత్యున్నత పౌర పురస్కారం అయిన పద్మభూషణ్ అందుకున్నారు గోపీచంద్. 1973 నవంబర్ 16న ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా నాగండ్లలో జన్మించారీయన. గోపీచంద్ కుటుంబం కొంతకాలం నిజామాబాదులో ఉంది. ఆ తర్వాత హైదరాబాదులో స్థిరపడింది. హైదరాబాద్లోని సెయింట్ పాల్స్ హైస్కూల్లో పాఠశాల విద్యను అభ్యసించారు గోపీచంద్. హైదరాబాద్లోని ఏవీ కాలేజీలో పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో డిగ్రీ పట్టా అందుకున్నారు. 1990-91లో భారత విశ్వవిద్యాలయాల బ్యాడ్మింటన్ జట్టుకు కెప్టెన్గా సేవలందించారు.
పద్మభూషణ్ అందుకున్న మరో కమ్మ ప్రముఖుడు డాక్టర్ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్. ఈయన ప్రముఖ రచయిత, రాజకీయ నాయకుడు. ఏపీ హిందీ అకాడమీ చైర్మన్గా విశిష్ట సేవలందించారు. విశాఖపట్నంలోని ఆంధ్ర విశ్వవిద్యాలయంలో హిందీలో ప్రొఫెసర్గా విధులు నిర్వహించారు. ఏపీ నుండి రాజ్యసభ సభ్యుడిగా కూడా పనిచేశారు. 2019లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ను రాష్ట్ర అధికారిక భాషా కమిషన్, ఆంధ్రప్రదేశ్ హిందీ అకాడమీ మరియు ఆంధ్రప్రదేశ్ తెలుగు భాషా అభివృద్ధి సంస్థ అనే మూడు పదవులకు చైర్మన్గా నియమించింది. Doctor NTR University of Health Sciences పేరును Doctor YSR University of Health సైన్సెస్గా మార్చాలని అప్పటి ఏపీ సీఎం జగన్ చేసిన ప్రతిపాదనను తీవ్రంగా వ్యతిరేకించారు. దీనికి నిరసనగా తన మూడు పదవులకు రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు అంటే యార్లగడ్డకు అపారమైన గౌరవం. సాహిత్యంపై ఎంతో పట్టున్న లక్ష్మీప్రసాద్ ఎన్నో రచనలు చేశారు. ఈయన సేవలకు గాను 2016లో పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది భారత ప్రభుత్వం. కమ్మ ప్రముఖుల్లో పద్మభూషణ్ అందుకున్న మరో ప్రముఖ వ్యక్తి డాక్టర్ ఆళ్ల వెంకటరామారావు. ఈయన ప్రముఖ సైంటిస్ట్, ఫార్మా రంగంలో విశేష సేవలందించారు. దాదాపు 30 పేటెంట్లు సాధించారు. Indian Institute of Chemical Technology సంచాలకుడిగా సేవలందించారు. దాదాపు 50 రకాల ఔషధాల పరిశోధన, తయారీలో భాగస్వామ్యం వహించారు. శాస్త్ర సాంకేతిక రంగాల్లో అందించిన సేవలకు గాను ఈయనను 2016లో పద్మభూషణ్ పురస్కారం వరించింది. వెంకటరామారావు గుంటూరు పట్టణంలో సుబ్బారావు, రంగనాయకమ్మ దంపతులకు 1935 ఏప్రిల్ 2న జన్మించారు. గుంటూరు ఆంధ్ర క్రిస్టియన్ కాలేజ్లో బీఎస్సీ చదివి అప్పటి బొంబాయిలోని యూనివర్సిటీ ఆఫ్ కెమికల్ టెక్నాలజీలో ఔషధాలపై పరిశోధన చేశారు. హార్వర్డ్ యూనివర్సిటీలో కూడా చదువుకున్నారు. నోబెల్ బహుమతి గ్రహీత ఈజే కోలీ వద్ద శాస్త్రవేత్తగా 2 ఏళ్లు పనిచేశారు. ఆ తర్వాత భారతదేశానికి తిరిగొచ్చి పలు పరిశోధనలు చేశారు. క్యాన్సర్, హెచ్ఐవి వ్యాధులకు ఎన్నో మందులు కనుగొన్నారు. రిటైర్మెంట్ తరువాత కూడా నిత్య పరిశోధనలు సాగిస్తూనే ఉన్నారు ఆళ్ల వెంకటరామారావు. తాజాగా నందమూరి నటసింహానికి పద్మభూషణ్ అవార్డును ప్రకటించి గౌరవించింది కేంద్రం. వాస్తవానికి ఈ అవార్డు ఆయనకెప్పుడో రావాలి. కళారంగానికి ఆయన చేస్తున్న సేవలకు, రాజకీయాలు, సామాజిక రంగంలో చేస్తున్న కృషికి balakrishnaకు అవార్డులు ఎప్పుడో రావాల్సిందే. కొంచెం లేటైనా కానీ ఈ వార్త మాత్రం మంచి కిక్కిచ్చింది. 1960 జూన్ 10న ఎన్టీ రామారావు, బసవతారకంల కడుపున పుట్టిన balakrishna ఆయన నటవారసత్వాన్ని బ్రహ్మాండంగా కొనసాగిస్తున్నారు. 1974లో తాతమ్మ కల అనే సినిమాతో సినీ రంగ ప్రవేశం చేశారు. అంటే 14 ఏళ్లకే టాలీవుడ్లో అడుగుపెట్టారు. రావడం ఎన్టీఆర్ వారసుడిగా వచ్చినా ఆ తర్వాత ఆయనకంటూ ఒక ఇమేజ్ను క్రియేట్ చేసుకున్నారు. 1974 మొదలుకుని నేటిదాకా 109 సినిమాల్లో నటించారు. పౌరాణికం, భక్తిరస, చారిత్రకం, సామాజికం, స్కైఫై, సెంటిమెంట్, యాక్షన్, ఫ్యాక్షన్ ఇలా చెప్పుకుంటూ పోతే బాలయ్య టచ్ అయ్యని జోనర్ లేదు. సినిమాలు, టాక్ షోలతో పాటు రాజకీయాల్లోనూ సత్తా చాటుతున్నారు మన బాలయ్య.
ఎంతైనా ఎన్టీఆర్ రక్తం కదా, ఆయన చూపిన దారిలోనే ప్రజా జీవితంలోకొచ్చారు. టీడీపీ ప్రారంభం నుంచి రాజకీయాల్లో ఉన్న ప్రత్యక్ష రాజకీయాల్లోకి మాత్రం 2014లో ఎంటర్ అయ్యారు. రాయలసీమలోని హిందూపూర్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వరుసగా 3 సార్లు గెలిచి హ్యాట్రిక్ సాధించారు. ఇక తన తండ్రి, తన తల్లి బసవతారకం పేరు మీద ప్రారంభించిన క్యాన్సర్ హాస్పిటల్ బాధ్యతలను ఎంతో అద్భుతంగా నిర్వర్తిస్తున్నారు balakrishna. ఇది భారతదేశ మూడవ అత్యున్నత పౌర పురస్కారం పద్మభూషణ్ అందుకున్న కమ్మ ప్రముఖుల చరిత్ర. వీరంతా మనకు ఆదర్శప్రాయులు. ఒక్కో రంగంలో ఒక్కొక్కరు అత్యున్నత శిఖరాలను అందుకున్నారు. దేశానికి గొప్ప పేరు తెచ్చిపెట్టారు. Subhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.